Mangalagiri rural పరిధిలో క్రికెట్ ఆన్లైన్ బెట్టింగ్ ర్యాకెట్ను పోలీసులు ఛేదించారు. శనివారం mangalagiri రూరల్ సర్కిల్ ఆఫీసులో నిర్వహించిన విలేకరుల సమావేశంలో north sub division D S P Muralikrishna వివరాలను వెల్లడించారు. ఎస్ఐ చిరుమామిళ్ల వెంకట్కు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు చినకాకాని ప్రాంతంలోని ఎన్ఆర్ఐ హాస్పిటల్ వెనుక ఎస్వీఎన్ రెసిడెన్సీ అపార్ట్మెంట్స్లోని ఒక ప్లాట్లో క్రికెట్ ఆన్లైన్ బెట్టింగ్ జరుగుతోందని గుర్తించిన పోలీసులు దాడులు నిర్వహించారు. స్పాట్లోనే కొక్కిలిగడ్డ ఏసన్నను అదుపులోకి తీసుకోగా బాలు, ప్రవీణ్, సూర్య పారిపోవడంతో వారిని శుక్రవారం ఎన్ఆర్ఐ జంక్షన్ వద్ద అరెస్టు చేసినట్లు తెలిపారు. ఈ కేసులో ఇందుకూరి బాలకృష్ణరాజు, కొక్కిలిగడ్డ ఏసన్న, మనోహర్, ప్రవీణ్, సూర్యప్రకాష్లను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి ఆరు లక్షల ముప్పై వేల రూపాయల నగదు, ఐదు ల్యాప్టాప్లు, ముప్పై రెండు మొబైల్ ఫోన్లు, ఇరవై రెండు బ్యాంక్ పాస్బుక్స్, పదకొండు చెక్ బుక్స్, ముప్పై ఏటీఎం కార్డులతో పాటు పలు ఎలక్ట్రానిక్ పరికరాలను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు. ప్రధాన నిందితుడు మనోహర్ ఆన్లైన్ గేమింగ్కు అలవాటు కావడంతో టెలిగ్రామ్ ద్వారా అందిన లింకును నమ్మి సైట్ ద్వారా అక్రమ బెట్టింగ్ కార్యకలాపాలను ప్రారంభించినట్లు విచారణలో తెలిసిందని ఆయన వెల్లడించారు. ఇంకా ఈ సమావేశంలో rural C I A V Brahmam, rural S I Chirumamilla Venkat తదితరులు పాల్గొన్నారు.
ఇది ఒక ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్కి సంబంధించినటువంటి కేసు. ఇది ఒక ఐదుగురు వ్యక్తులు ఒక ముఠాగా ఏర్పడి వీళ్ళు తణుకు, మచిలీపట్నం, నల్గొండ, అలాగే హైదరాబాద్ ఐ వీళ్ళు ఐదుగురు కూడా డిఫరెంట్ ప్లేసెస్ నుండి ఇక్కడ మన mangalagiri ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి ఎస్విఎన్ అపార్ట్మెంట్లో ఒక రెండు గంట రెండు నెలల నుండి ఈ ఆన్లైన్ క్రికెట్ క్రికెట్ బెట్టింగ్ని నిర్వహిస్తున్నారు ఎవరికీ తెలియకుండా. ఈ క్రికెట్ బెట్టింగ్ ద్వారా అమాయకుల్ని మోసం చేసి ఈ ఆన్లైన్ బెట్టింగ్లోకి దించుతూ వాళ్ళని ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు. దీని మీద మా రూరల్ ఎస్ఐ గారికి వచ్చినటువంటి సమాచారం మీద వాళ్ళని ఈ నెల పదిహేడో తారీఖు సాయంత్రం ఒక వ్యక్తిని ఫస్ట్ ఆయనకు వచ్చిన సమాచారం మీద ఆ ప్లాట్కి వెళ్ళి రైడ్ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఆ రోజు ఇందులో దీనికి సంబంధించి చీటింగ్ కేసు, బెట్టింగ్ కేసు కూడా కేసు రిజిస్టర్ చేసి కాన్ఫిడెన్షియల్గా ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇందులో చేసినటువంటి ఎక్సలెంట్ వర్క్ వలన అతను ఇచ్చినటువంటి సమాచారం మీద మిగిలిన ఐదుగురు వ్యక్తులను కూడా ట్రాప్ చేసి ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి ఎస్ఐ వెంకటేశ్వర్లు పట్టుకోవడం జరిగింది. వారి నుండి దాదాపుగా ఐదు ల్యాప్టాప్లు, ముప్పై రెండు మొబైల్ ఫోన్స్, ఇరవై రెండు బ్యాంక్ అకౌంట్ బుక్స్, పదకొండు cheque books, thirty A T M cards, అలాగే కొన్ని ఎలక్ట్రానిక్ డివైజెస్ కూడా అతని స్వాధీనం నుండి మధ్యవర్తుల సమక్షంలో స్వాధీనం చేసుకోవడం అనేది వీరి మీద కోర్టుకి పంపిస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ వీళ్ళ యొక్క మోడస్ ఆపరండి W W W Hubli book dot com అని ఒక లింక్ని పంపిస్తుంటారు యూత్కి, అలాగే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి ఈ లింక్ని పంపిస్తుంటారు. ఈ లింక్ ద్వారా మీరు ఆన్లైన్లో క్రికెట్ ఆడినట్లయితే మీకు అధిక మొత్తంలో డబ్బు వస్తుంది అని చెప్పి చెబుతారు. ఎవరైతే దీనికి అట్రాక్ట్ అవుతారో వాళ్ళు ఆ లింక్ని ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళకి కొన్ని పాస్వర్డ్స్ అవి వస్తుంటాయి. అలాగే క్రికెట్కి సంబంధించినటువంటి బొమ్మలు కూడా వస్తాయి. దీని ద్వారా వాళ్ళ దగ్గర అమౌంట్ వసూలు చేస్తుంటారు. దీనికి సంబంధించి ఈ ఐదుగురిని కూడా వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే వీళ్ళ దగ్గర ఆరు లక్షల యాభై వేల రూపాయలు వీళ్ళ స్వా స్వాధీనంలో ఉన్నటువంటి అమౌంట్ కూడా సీజ్ చేయడం జరిగింది.
సార్, గతంలో వీళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయా?
వీళ్ళ మీద ఇప్పుడు వరకు అయితే కేసులు లేవు. వీళ్ళు గత మూడు నెలల నుండి కూడా ఇక్కడ ఎక్కడైనా దొరుకుతుంది అపార్ట్మెంట్లు కానీ హౌసెస్ కానీ దొరుకుతాయని చూసి ఆఖరికి అపార్ట్మెంట్లో వీళ్ళు ప్లాట్ తీసుకుని రహస్యంగా జరుపుతున్నారు. ఇది ఈ పదిహేడో తారీఖున ఇది బట్టబయలైంది.
సార్, ఈ షెల్టర్ ఇక్కడ ఒక్కచోటేనా, ఇంకెక్కడన్నా నిర్మించారా సార్?
ఇంకా దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు చెప్పడం అయితే ఇక్కడే అని చెబుతున్నారు.
సుమారు ఎంతమంది ఉంటారండి అందులో ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ ఆడినట్టు?
దాదాపుగా ఒక ఆరు వందల మంది వరకు ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనిలో IT core అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంబంధించి సైబర్ క్రైమ్ వాళ్ళు యొక్క సహాయం తీసుకుని ఇంకా ఏమన్నా ఈ నెట్వర్క్ ఇంకేమంటే బ్రేక్ చేస్తారు.
ఆరు వందల మంది బెట్టింగ్ యాప్ ద్వారా ఈ బెట్టింగ్కి పాల్పడుతూ ఈ నిర్వాహకులకి సహకరిస్తున్నట్టే కదా సార్. వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు ఆరు వందల మంది?
అంతే. వాళ్ళే కూడా ఏంటంటే వీళ్ళు different accounts, different A T M cards, different ఆధార్లు ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి అమ్మాయి కొంతమంది ఇన్నోసెంట్స్ యొక్క అకౌంట్లు తీసుకుంటారు. వాళ్ళ ద్వారా అకౌంట్ ఓపెన్ చేయడం, వాళ్ళ ద్వారా అకౌంట్ ఇందా మీరు చూశారు కదా, చాలా ఏటీఎం కార్డ్స్ ఉన్నాయి, చాలా ఆధార్లు ఉన్నాయి, చాలా సెల్ ఫోన్స్ ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళకి వాళ్ళకి తెలియకుండా ఆ అకౌంట్లు తీసుకుని యూజ్ చేయడం జరుగుతుంది. అది దాని మీద ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
ఇదిలా ఉండగా ఇటీవల ఎర్రబాలెం గ్రామంలో భార్యను హత్య చేసిన భర్త కేసుకు సంబంధించిన వివరాలను కూడా డీఎస్పీ మురళీకృష్ణ వెల్లడించారు.
అక్రమ సంబంధ వలన జరిగినటువంటి మర్డర్ కేసు ఇది. కిలిమి శివశంకర్ రెడ్డి అనే అతను పిఠాపురం వాస్తవ్యుడు. ఇతను ఇతను శివపార్వతి అనే ఆమె అనే ఆమె విజయవాడ పెనమలూరు దగ్గర ఎనిమిది మచిలీపట్నం ఎనిమిది ఈమెని లవ్ మ్యారేజ్ చేసుకుంటాడు. ఇతను స్వీట్ షాప్లో స్వీట్స్ తయారు చేసే పనిలో ఉంటాడు. ఇతను వీళ్ళిద్దరూ కొంతకాలం పిఠాపురం ఉన్న తర్వాత వీళ్ళు మన విజయవాడ దగ్గరికి వచ్చి ఇక్కడ కాపురం పెడతారు. తర్వాత ఇతను ఈ స్వీట్ షాప్లో లాస్ రావడం వల్ల కొద్ది రోజులు బయటకు వెళ్తాడు. ఆ క్రమంలో ఈ అమ్మాయికి ఇతని భార్య శివపార్వతికి వేరే వ్యక్తితో అక్రమ సంబంధం ఏర్పడుతుంది. దానివల్ల ఆ అమ్మాయి అక్కడ నుండి మన mangalagiri మండలం ఎర్రుపాలెం వచ్చి ఇక్కడ ఒక ఇల్లు తీసుకుని ఉంటారు. ఈ విషయంలో ఇతనికి ఈమె గురించి ఎంక్వైరీ చేసుకుంటాడు. ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఈమె ఎర్రుపాలెంలో పలానా వ్యక్తితో ఉంటుందని చెప్పి తెలిసిన తర్వాత అతను ఎర్రుపాలెం వచ్చి మన గత నాలుగు రోజుల క్రితం ఆమెని గొంతు నులిమి చంపేసి వెళ్ళిపోతాడు. దాని మీద ఆమె యొక్క బ్రదర్ ఇచ్చినటువంటి రిపోర్ట్ మీద రూరల్ ఎస్ఐ గారు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసుని మర్డర్ కేసుగా mangalagiri రూరల్ సిఐ బ్రహ్మం దర్యాప్తు చేసి ఈరోజు ముద్దాయి కొలిమి శంకర్ రెడ్డిని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది.
సార్, వాళ్ళు భార్యాభర్తలు ఎంత
దాదాపు ఐదు ఆరు నెలల నుండి విడిగా ఉంటున్నారు.
సార్, ఇప్పుడు అమ్మాయి ఆ ప్రియుడితో ఏమన్నా?
సార్ ఆమె
ఎలక్ట్రీషియన్గా పనిచేస్తుంటాడు. ఇద్దరు కలిపి మనకైతే వ్యభిచారం సంబంధించినటువంటి కంప్లైంట్ అయితే రావాలి.
కాదు సార్, ఆమె వ్యభిచారం.
సార్, ఐదారు నెలల నుంచి గ్యాప్.
ఇతను ఐదారు నెలల నుండి కూడా ఈమె యొక్క ఆచూకీ గురించి ప్రయత్నం చేస్తున్నాడు, ఎక్కడ ఉంటుంది అనేది డిఫరెంట్ సోర్సెస్ ద్వారా వెరిఫై చేసుకుంటారు కాబట్టి తనకు వచ్చిన సమాచారం మీద వస్తాడు, సడన్గా చంపేస్తాడు.
చిలకాకాని అతను ఈ అమ్మాయికి ఎలా పరిచయం అండి?
వాళ్ళనే పరిచయం, ఎలక్ట్రికల్ వర్క్ కదా ఇతను.
విజయవాడ.
అక్రమ సంబంధం.
అతని పేరు మనం రివీల్ చేయకూడదు కదా.